హలో ఫ్రెండ్స్, గాలం కట్టేటప్పుడు వీడియో తీయలేకపోయినాం. గడ్డ పైన తీసుకున్నాం వీడియో, వీలు కాలేదు దానికి లాగానికి. హాయ్ ఫ్రెండ్స్, మాకు ఎన్నో రోజులకు బురదమట్ట పడింది చూడు, మామూలు కాదు. ఇంకా సినిమా చూపిస్తాను మీకు. మాకు చూపించింది సినిమా మీకు చూపించింది, మీకు నేను చూపించే సినిమా అది మాకు చూపించింది.
శభాష్, పట్టుకో దొంగేది.
వెంకటేశ్వరులు బాగానే చెప్పినాడు మనకు. అద్ద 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 రికార్డు బద్దాలు బురదమట్ట
కొరమీన్.
సరమైన గవర్నమెంట్.
శభాష్ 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 శభాష్. దిస్తా హై, అచ్చా దిస్తా హై. ఓకే ఓకే.
కెత్తా బడా ఇది, కెత్తా మోటా హై, కెత్తా బడా హై.
లింగస్వామి కొట్టినాడు కొరమీన్.
మాకు జిట్టు తగులుతుంది మళ్ళీ అదే సుఖం
ఇంకెక్కడ పోతుంది? గడ్డిలో పడినా పోతుందా? పోతాం దాంట్లో చేను కట్టనా
సినిమా చూపిస్తాను మీకు. మాకు చూపించింది సినిమా మీకు చూపిస్తుంది, ఇతర తుపాకులే.
ఈ కట్ట కింద ఉంది.
మీకు నేను చూపించే సినిమా అది మాకు చూపించింది. వెంకటేశ్వరులు బాగానే చెప్పినాడు మనకు.
కొరమీను కొట్టినాము.
అద్ద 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 ఇటు పో, ఇటు పో. దూరం ఉండు ఏటికి నీకు రావా.
ఇంకేక అందరూ వస్తుంది.
బురద జంప్ చేస్తుంది దగ్గర తీయాల.
ముళ్ళు తగులుతుంది. ఎంకమ్మా ఎక్కడ వస్తున్నావు?
నీకు అది చేతికి బ్లౌజ్ లేదు కదా.
గ్లౌజ్ జారుతుంది. రాసుకో.
కెత్తా బడా కెత్తా మోటా హై, కెత్తా బడా హై.
పూర్తి మింగింది. ఇంకెక్కడ పోతావు నువ్వు?
మాకు జిట్టు తగులుతుంది.
మింగినాక పోతావు నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, మాకు ఎన్నో రోజులకు బురదమట్ట పడింది చూడు, మామూలు కాదు. ఇంకా సినిమా చూపిస్తాను మీకు. మాకు చూపించింది సినిమా మీకు చూపించింది, మీకు నేను చూపించే సినిమా అది మాకు చూపించింది. వెంకటేశ్వరులు బాగానే చెప్పినాడు మనకు. అద్ద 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 కెత్తా బడా ఇది, కెత్తా మోటా హై, కెత్తా బడా హై. మాకు జిట్టు తగులుతుంది. మళ్ళీ అదే తూకం వచ్చినా.
తీసినాలే.